ఈరోజు 23వ వార్డులో గాజులవారి వీధిలో ప్రచారం చేసుకోవడం జరుగుతుందండి. ఇక్కడ దాదాపుగా 300 కుటుంబాలు నివసిస్తూ ఉన్నాయి. ట్రాక్ పక్కగా ఉంది. అయితే చాలా ఇరుకైన సందులు కనపడతా ఉన్నాయి. ఏదైనా ఎమర్జెన్సీ వచ్చినా కూడా ఒక వాహనం రాలేని పరిస్థితి కనపడతా ఉంది. ఎంతో ఇబ్బందికరమైన విషయంగా ఉంది. ఏ కారు రావాలన్నా లేదంటే స్కూటర్ రావాలన్నా కూడా అంత ఇరుకు సందుగా ఉంది. ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. దీని విస్తీర్ణ కోసం అడుగుతూ ఉన్నారండి. ఖచ్చితంగా నా పరిధిలో జరిగే ప్రతి ఒక్క పనికి నేను ముందుంటాను అని చెప్పి ఇక్కడ ప్రజలు స్థానికంగా ఉన్న వాళ్ళందరికీ హామీ ఇచ్చాను. అలాగే చిన్న ప్రార్థనా మందిరాన్ని కూడా కోరుకుంటా ఉన్నారు. ఇక్కడ శుక్రవారం వస్తే ఇక్కడ మహిళలు ఉర్దూ స్కూలు లాంటి ఏమీ లేవు, పిల్లలు చదువుకోవడానికి కూడా అని అడిగారు. కంపల్సరీగా మన ప్రభుత్వం వచ్చి రాగానే వాటి మీద కూడా దృష్టి పెట్టి నా పరిధిలో జరిగే ప్రతి ఒక్క పనికి నేను ముందుంటాను అని చెప్పేసి ఇక్కడ ప్రజలందరికీ స్థానికంగా హామీ ఇస్తూ, అలాగే యథావిధిగా మిగతా డివిజన్లో ఉన్న రీతిని ఇక్కడ కూడా డ్రైనేజీ వ్యవస్థ బాగాలేదు, కరెంటు వ్యవస్థ బాగాలేదు, అంటే స్ట్రీట్ లైట్లు కూడా లేని పరిస్థితి కనపడుతుంది. మరి ఇక్కడ ట్రాక్ పక్కగా ఉన్న గోడకి అక్కడక్కడ గోడ పడిపోవడం వల్ల పిల్లలు అర్ధరాత్రి వెళ్ళి అంటే లైట్ లేక అటు ఇటు తిరిగే పరిస్థితి ఉన్నప్పుడు ట్రాక్ పక్కనే ఉండడం చాలా ప్రమాదకరమైన విషయం ఇది. దీని మీద దృష్టి పెట్టాలి ఎట్టి పరిస్థితుల్లో. అలాగే ఇక్కడ ఉన్న ఈ ట్రాక్ వల్ల కావచ్చు, లేదా అక్కడ పేరుకుపోయిన చెత్త చెదారం వల్ల కావచ్చు, ఎన్నో రకాలైన క్రిమి కీటకాలు, పాములు వచ్చే పరిస్థితి, ఇళ్లల్లోకి అంటి పెట్టుకొని ఉన్న ఇళ్లల్లోకి వస్తున్న పరిస్థితి కనపడతా ఉంది. కాబట్టి వీటన్నిటి పరిష్కార దిశగా ప్రభుత్వం వచ్చి రాగానే మా పనితీరు ఉంటుంది. ఎంతో ఉత్సాహంగా మా వెనకాలందరూ కార్యకర్తలు, అభిమానులు, అలాగే ఇక్కడ ప్రాంత ప్రజలు కూడా మా వెంట నడుస్తా ఈరోజు ప్రచారానికి మాకు సహకరిస్తా ఉన్నారు. గడప గడప తిరుగుతూ వారి సమస్యలు తెలుసుకుంటూ వారికి పరిష్కార దిశగా హామీలు ఇస్తూ మా ప్రచారాన్ని కొనసాగిస్తా పోతున్నాం.